Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా వరకు రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం అయితే ఒక చిన్న లైక్ కొట్టడానికి అయితే ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకొక చిన్న రిక్వెస్ట్. ఈ మధ్య నేను ఒక కామెంట్స్లో చదువుతున్నా, మీకు ఇంగ్లీష్ తప్ప తెలుగు మాట్లాడడం రాదా అన్నట్టు. నేను అచ్చంగా తెలుగులోనే మాట్లాడుతున్నా, బట్ కాకపోతే ఏంటంటే కనుక ఇప్పుడు వచ్చిన అప్డేట్స్ ప్రకారం మనం వీడియోస్ అనేటివి ఇంగ్లీష్లోకి వెళ్తున్నాయి అన్నమాట. సో మన వీడియోలో సెట్టింగ్స్లోకి వెళ్ళి మనమే చేంజ్ చేసుకోవాలి. చాలామంది అప్డేట్ చేసుకున్నారు, బట్ అప్డేట్ చేసుకున్న వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నా, నేనైతే తెలుగులో మా సారీ నేనైతే ఇంగ్లీష్లో మాట్లాడట్లేదండి. అది మీ వీడియోలో అలా వస్తుంది. సో మీరు చేంజ్ చేసుకోండి, అంతేగాని నీకు తెలుగు తప్ప ఇంగ్లీష్ తప్ప తెలుగు రాదా అంటే నేను మాట్లాడేదే అచ్చ తెలుగు. నాకు ఇంగ్లీషే సగం సగం వచ్చు. ఆ స్టూడియోలో వర్క్ చేసినప్పుడు ఏదో కొంచెం నేర్చుకున్నా, అది కూడా ఈ మధ్య మాట్లాడడం మాట్లాడడం మానేశాను అనమాట. చాలా వరకు మానేశాను. ఇంగ్లీష్ మాట్లాడడం తప్పు కాదు, అది మనం మాట్లాడే విధానంలో ఆటోమేటిక్గా అలా వచ్చేస్తాయి అనమాట. ఎందుకంటే నేను వర్క్ చేసిన ఒక ప్లేస్ వల్ల నాకు అది అలవాటు అయింది, కస్టమర్లను డీల్ చేసి చేసి చేసి. అంతేకాని మొత్తం అయితే ఇంగ్లీష్లో మాట్లాడను. ఓకే, సరే, ఈ సోది మొత్తం పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అబ్బా, ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా మన వీడియోలో అయితే కనుక మన ఇంట్లో సెల్ఫ్ల వరకు వచ్చిందనమాట పని అయితే కనుక మొత్తం అయితే సెల్ఫ్లు పెడుతున్నాను. చాలామంది అడిగారు కదా విండో లేకుండా హౌస్ కడతారా, విండో లేకుండా హౌస్ కడతారా అని. బట్ బండల కొట్టం వరకు అయితే విండోస్ రావండి. కాకపోతే ఇక్కడ నేను మాత్రం మన హౌస్కి ఒక విండో అయితే సెట్ చేపిస్తున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే మన హౌస్కి వచ్చే ఒకే ఒక విండో అనమాట. ఇంకా వెంటిలేషన్ అంటారా, రెండు డోర్లు పెట్టించాను అనమాట ఇంటికి నేను. ఒక విండో, టూ డోర్స్, ఓ మస్తు వెంటిలేషన్ అవుతుంది. రెండు డోర్లు ఎనీ టైం ఓపెన్లో పెట్టేస్తా, ఓన్లీ నైట్ టైం తప్ప, ఏదైనా బయటకు వెళ్తే తప్ప మ్యాక్సిమం డోర్స్ ఓపెన్లోనే ఉంటాయి. సో వెంటిలేషన్ ప్రాబ్లమే ఉండదు మనకైతే కనుక. బట్ నేనేంటంటే కొంచెం మ్యాక్సిమం నేను బోకులు బొచ్చులు అన్నీ బయటే కడుక్కుంటా. కాకపోతే ఇది బజార్ అనమాట, అంటే మెయిన్ రోడ్ అండి, అంత మొత్తం ఓపెన్ ఉంటుంది అనమాట ఇంకా. సో అందుకనేసి సింక్ కూడా పెట్టించుకున్నాను అనమాట. అట్లీస్ట్ నైట్ టైం పూట అయినా అట్లా మనం ఇంట్లో తోముకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అన్నట్టు. ఇంత మంచిగా చేసుకుంటున్నా ఒక చిన్న సింక్ పెట్టేస్తే ఏమవుతుంది అన్నట్టు గ్యాస్కి, సింక్కి అండ్ సెల్ఫ్లు అన్నీ మొత్తం కూడా వన్ డేలో చేసేసినారనమాట వర్క్ అయితే కనుక. వీడియో పెద్ద లెంత్ ఏం లేదండి, జస్ట్ ఒక ఏడు నిమిషాల వీడియో మాత్రమే. చూసారు కదా, పటా పటా సెల్ఫ్లు అయితే పెట్టేశారు. ఒక విండో అండ్ సెల్ఫ్ల వరకు అయితే అయిపోతుందన్నమాట పని. ఈ పని అంతా మొత్తం కూడా మనకు ఒక రోజులోనే అయిపోయింది. దీని మొత్తం ప్లాస్టింగ్ మొత్తం కూడా నెక్స్ట్ డేలో అయిపోయిందనమాట. అంత రెండు రోజుల టైంలో మనకి సెల్ఫ్లు ప్లాస్టింగ్ అంతా మొత్తం ఫినిష్ చేసేసినారు. విండో కూడా చూసారు ఎంత బాగా సెట్ చేశారు అసలు. నిజంగా చెప్పాలంటే ఈ ఇంటికి విండో అనేది రాదు, లేదు కూడా. బట్ కాకపోతే రాదు, కుదరదు అనే దాన్ని కూడా మనం పాసిబుల్ చేసి ఒక విండోని అయితే అట్లా సెట్ చేసినాం అనమాట.
ఆ విండోని సెట్ చేయడానికి బాబోయ్ ఎంత తనకలాడినారో పాపం, బండలు పగలు కొట్టి చాలా కష్టపడ్డారులేండి ఆ విండోని సెట్ చేయడానికి అయితే కనుక. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. I hope నిజంగా వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి, ఓకేనా?
ఓకే, మొత్తానికి వచ్చేసి మన సెల్ఫ్లు, గూళ్ళు, సింకులు అన్నీ సెట్ అయిపోయినాయి అన్నమాట. ఈ ఓపెన్ ప్లేస్ ఎందుకు అంటే ఇక్కడ పెద్ద బండ వస్తుంది గ్యాస్ కోసము, ఛీ సారీ టీవీ కోసము. అండ్ ఇక్కడ కూడా కొన్ని సెల్ఫ్లు పెట్టుకున్నాను అనమాట. ఓకే,
ఈ రోజుకైతే ఇదిగో ఇక్కడ ఏమో ఒక మూడు సెల్ఫ్లు పెట్టించా. ఇది వచ్చేసి మన మిషన్కి సంబంధించినటువన్నీ పెట్టుకోవడానికి. మనకి ఇక్కడేమో దేవుని గుడి వస్తుంది, ఇంకా పెట్టలేదు. అండ్ ఇక్కడైతే సింక్, గ్యాస్ బండకి ఇవన్నీ కూడా సెల్ఫ్లు, ఇంకా కిచెన్లోకి ఇవి. అండ్ ఒక విండో అయితే ఇక్కడ వచ్చేసింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ బట్టలు పెట్టుకోవడానికి సెల్ఫ్లు ఇవి. అండ్ ఇదేమో టీవీ కోసం, ఇది పెద్ద బండ రావాలి ఇక్కడ. అంతే, ఫినిష్. సెల్ఫ్లకు మొత్తంకి ప్లాస్టింగ్ అయితే అవుతుంది. ఇంకొక గోడ ఉంది అమ్మ, ఇదొక్కటి అయిపోతే ఫినిష్. ఇంకా ఇదొక్కటే లాస్ట్, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి. కరెంట్ పెట్టలేదు, ఇంకా పెట్టాలి, ఇంక ఈరోజు అవ్వదు, రేపు చూడాలి కరెంట్ కోసం. ఓకే, ఆల్మోస్ట్ సెల్ఫ్లతో సహా మొత్తం అయితే ఫినిష్ చేసేసినాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సింక్ అండ్ గ్యాస్కి అన్నీ మొత్తం కూడా ప్లాస్టింగ్తో సహా నీట్గా ఫినిషింగ్ అయితే అయిపోయాయి అనమాట. చాలామంది అడిగారు కదా విండో ఎక్కడ వస్తుంది అనేసి. యాక్చువల్లీ అయితే విండో ఎక్కడ రాదు, బట్ కాకపోతే నేను సెట్ చేయించాను ఇలాగనమాట. యాక్చువల్లీ ఈ విండో కూడా పట్టలే, దీని కింద పైన మొత్తం కోపిచ్చేసి నానా తండలు పడి మొత్తానికైతే విండో అయితే ఈ విధంగా అయితే సెట్ చేశాను. సో ఇది ఒక విండో అనమాట. అంటే హౌస్ మొత్తం మీద మనకు వచ్చింది ఒకే ఒక విండో అండి. అది కూడా అక్కడ రాకపోయేది, బట్ ఎందుకంటే మనకు అక్కడ ప్లేస్ రావడం వలన ఈ విండో పెట్టడానికి అయితే కుదిరిందనమాట. ఇంకా పోన్లే, ఇల్లు మొత్తానికి ఒక విండో అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి కిచెన్ అనమాట ఇది. యాక్చువల్లీ దీనికి ఇంకొక ప్లానింగ్ కూడా ఉంది, అందుకే మీకు ఇది ఇలా కనిపిస్తుంది అంతే. చాలామంది కిచెన్కి గట్టు పెట్టండి అన్నారు కదా, సరిపోతుంది నాకు తెలిసినంతవరకు అయితే. ఇంకా ఇవన్నీ కూడా సామాన్లు పెట్టుకోవడానికి అండ్ గ్యాస్కి, సింక్కి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి ఈరోజు ఒక చిన్న వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మొత్తానికైతే సెల్ఫ్ల వరకు మొత్తం అంతా ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా డోర్లు, కరెంటు, నెక్స్ట్ ఉన్న పెద్ద ప్రాసెస్ ఏంటని ఉందంటే కనుక డోర్లు పెట్టేయాలి, కరెంటు పెట్టేయాలన్నమాట. అవి రెండు పెట్టిస్తే కనుక ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్ అయితే ఫినిష్ అయిపోతుంది. మనం ఇంట్లో పాలు పొంగించుకొని షిఫ్ట్ అయిపోవచ్చు అనమాట. ఓకే, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో. మరొక నెక్స్ట్ అప్డేటింగ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని కామెంట్లో షేర్ చేయండి. ఇంకేముందబ్బా చెప్పడానికి, ఇంకేమీ లేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మొత్తానికి ఆల్ ఇంతవరకు అయితే రానిచ్చాను. ఇంత అయిన తర్వాత నెక్స్ట్ ఆపుతామా? ఆపలేం కదా. మొత్తానికి ఇల్లు అయితే కంప్లీట్ చేసేస్తాను. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా.